Fibruary 20వ తారీఖు గురువారం రోజున ధనస్సు రాశి వారికి మధ్యాహ్నం 1:30 తరువాత రెండు పెద్ద శుభవార్తలు అయితే కోట్లు రాబోతున్నాయి. ఖచ్చితంగా ఇదంతా వీరి వల్లే జరుగుతుంది. అయితే ధనస్సు రాశి వారికి మరి ఫిబ్రవరి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. 20వ తారీఖు గురువారం రోజున ఏం జరుగుతుంది, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, మధ్యాహ్నం 1:30 తరువాత ఏం జరుగుతుంది, ఏ వ్యక్తుల వల్ల వీరు శుభవార్తను వినబోతూ ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి బృహస్పతి మరియు గురువు. ఇక ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం పరిశీలించినట్లు అయితే గనక ఎక్కువగా నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. వీరు చాలా ధైర్యవంతులు. అలానే ఎక్కువగా నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. అంటే అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేసేటటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అందరినీ కూడా సమానంగా చూస్తూ ఉంటారు. అలానే ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే చాలా ముందుండి ఆదుకుంటారు. కానీ వీరు చాలా మొండి వ్యక్తులు కూడా. ఏదైనా అనుకుంటే సాధించేంతవరకు వదిలిపెట్టరు. అధికమైనటువంటి పట్టుదల వీరిలో అధికంగా ఉంటుంది. అయితే వీరు కేవలం పని విషయంలోనే కాదు, పంతం విషయంలో కూడా అంతే మొండి పట్టుదలతో ఉంటారు. వీరు ఎవరిని ఏమీ అనరు. వీరిని ఎవరైనా ఏమైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోరు. ఖచ్చితంగా వీరిని ఎవరైనా ఏదైనా అంటే వీరు చాలా మొండిగా ప్రవర్తిస్తారు. మాటకి మాట సమాధానం చెప్పి తప్పుకునే వ్యక్తులు ఈ యొక్క ధనస్సు రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అందులో మాత్రం చాలా పట్టుదల ఉంటుంది. అంటే వీరిని ఎవరు ఏమను అంటే వీరిని ఎవరైనా ఏదైనా అనవసరంగా ఎలాంటి కారణం లేకపోయినా ధనస్సు రాశి వారిని ఎవరైనా ఏదైనా అంటే మాత్రం పొరపాటున కూడా ఊరుకోరు. ఇక పంతం పట్టింపుల్లో మాత్రం వీరిని మించిన వారు ఉండరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం అధికంగానే ఉంటుంది. అయినప్పటికీ చాలా సున్నితమైన మనస్సు. కానీ కోపం వస్తే మాత్రం చాలా కోపం వస్తుంది.
ఇక తప్పు ఎవరు చేసినా సరే శిక్ష మాత్రం ఒకే విధంగా ఉండాలి అనుకుంటారు. మనవారే కదా అని తప్పించడానికి అస్సలు ప్రయత్నించరు. అలానే వీరి బంధువులు కావచ్చు లేదా వీరి స్నేహితులు కావచ్చు, తెలుసో తెలియకో పొరపాటున ఏదైనా తప్పు చేసి ఉంటే వారిని క్షమిస్తూ ఉంటారు. అంటే వీరు కానీ ఎలాంటి డబ్బులని పేరుని పలుకుబడిని ఉపయోగించి వారు వీరిని తప్పించాలి అని చూడరు. ఎందుకంటే తప్పు ఎవరిది అయినా తప్పు ఒకటే, తప్పు తప్పే అనేటటువంటి వ్యక్తులు ఈ యొక్క రాశివారు. తప్పు నుండి తప్పించుకోవాలి అని చూస్తే పొరపాటున కూడా ఊరుకోరు. అలానే అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చెప్పేటటువంటి వ్యక్తులు ఈ ధనస్సు రాశివారు. వినూత్నమైనటువంటి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు. పేదలకి దాన ధర్మం, అన్నదానం కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు మాత్రం చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే నలుగురిలో కూడా వీరు ఎక్కువగా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలి అనుకుంటారు. 10 మందిలో కూడా వీరికి పలుకుబడి అధికంగా ఉంటుంది. వీరి యొక్క ప్రతిష్టను, వీరి యొక్క గౌరవాన్ని 10 మంది, అలానే వీరి యొక్క మంచితనాన్ని 10 మంది గుర్తిస్తూ ఉంటారు. చాలా మంచి వ్యక్తులు ఈ వ్యక్తులు అన్నట్టుగా గుర్తిస్తూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా ధైర్యవంతులు. ఏదైనా సరే ఎదుర్కొని తీరుతాము అనుకుంటారు. ఏ కష్టం వచ్చినా, ఆపద వచ్చినా ఆగిపోనే ఆగిపోరు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వీరు అనుకున్నది సాధించే అంతవరకు కూడా నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. అది ఎలాంటి కష్టం అయినా సరే ఆ కష్టం వచ్చింది అంటే పొరపాటున కూడా ఆగిపోరు. ఏ కష్టమైనా ఎదుర్కొని ముందుకు సాగిపోయేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే మరి ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా డబ్బు అనేది అందబోతూ ఉంది. కోట్లకి అధిపతిగా కూడా కావచ్చు. అంటే గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. అలా అవుతారా అంటే ఖచ్చితంగా అవుతారు. ఎందుకంటే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా ఏ క్షణమైనా ఎవరైనా మారవచ్చు. గ్రహాలు అనుకూలంగా ఉంటే వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఖచ్చితంగా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉంటే వీరు ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. ధనం వీరికి అధికముగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. గ్రహాలు ఒక్కసారి అనుకూలిస్తే రాత్రికి రాత్రి ధనవంతులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ సమయంలో అంటే ఖచ్చితంగా గ్రహాల అనుకూలత అధికంగా ఉండటం వల్ల ఏవైనా సరే వీరి యొక్క అంటే దేనికైనా ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలతో ఎప్పటి నుండో బాధపడుతూ ఉన్నట్లు అయితే గనక ఆ ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతారు. అలానే అంటే మీకు రిలేషన్లోనే ఏదైనా సమస్య ఉన్నట్లు అయితే అది కూడా తొలగిపోతుంది. రక్త సంబంధీకులతో ఏర్పడినటువంటి విభేదాలు తొలగిపోతాయి. మీకు ఏవైనా సరే మీ స్నేహితులతో కానీ లేదా మీ రిలేషన్స్తో కానీ ఏర్పడినటువంటి గొడవలు అనేవి తొలగిపోతాయి. అంతేకాకుండా మీకు మధ్యాహ్నం 1:30 తర్వాత మీకు ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఖచ్చితంగా వారి వల్ల మీ యొక్క దశ మారిపోతుంది.
ఏకంగా అంటే కోట్లకే అధిపతిగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఆ వ్యక్తి మీ జీవితాన్ని పూర్తిగా సెటిల్ చేస్తుంది, మీ లైఫ్ని టర్నోవర్ చేస్తుంది, మీ జీవితాన్నే మారుస్తుంది, మీ దశను అంటే ఖచ్చితంగా తిప్పుతుంది, మీ దరిద్రాన్ని తొలగిస్తుంది. ఇలా ధనస్సు రాశి వారికి ఖచ్చితంగా ఒక వ్యక్తి కారణంగా కోటీశ్వరులుగా మారే యోగం అయితే కనిపిస్తుంది. అయితే మీకు శ్రమకు తగినటువంటి ప్రతిఫలం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైతే సమస్యను ఎదుర్కొన్నారో ఆ సమస్య నుండి అంటే ఆ సమస్య మీ నుండి దూరంగా వెళ్ళిపోవటమే కాకుండా మీకు ఒక మంచి శుభవార్తను కూడా ఇచ్చి వెళుతుంది అని చెప్పుకోవచ్చు. ఆ యొక్క సమస్య నుండి ఈ సమయంలో మీరు విముక్తిని తప్పకుండా పొందుతారు అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఒక స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఖచ్చితంగా వారి వల్ల మీరైతే మీ యొక్క మునుపటి జీవితం కంటే ఎక్కువగా శుభాన్ని పొందే అవకాశం కనిపిస్తుంది. శుభ ఫలితాలు మాత్రం తప్పకుండా వస్తాయి. ఎందుకంటే మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తూ ఉన్నాయి. గ్రహాల అనుకూలత అధికంగా ఉండటం వల్ల గ్రహాల యొక్క అనుకూలతతో ఆ గ్రహాల యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోయి ఖచ్చితంగా వీరికి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలైన దుష్టశక్తుల ప్రభావమైనా తొలగిపోతుంది. ఇక ధనస్సు రాశి వారి యొక్క దశ మారబోతూ ఉంది. అయితే వీరికి ఇంకా అదృష్టం కలిసి వచ్చి ఇంకా ధనవంతులుగా మారి ఇంకా వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అంటే గనక మీరు ఈ సమయంలో చేయవలసినటువంటి దేవతారాధన వచ్చేసి లక్ష్మీదేవతను పూజించండి. లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఎర్రని పుష్పాలు సమర్పిస్తూ మీరు అమ్మవారిని పూజిస్తూ మీ సమస్యలను చెప్పుకున్నట్లు అయితే అతి త్వరగా సమస్య నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు మీ యొక్క సమస్యల నుండి విముక్తి అనేది తప్పకుండా లభిస్తుంది. గ్రహాల యొక్క అనుకూలత కూడా ఖచ్చితంగా మీకు ఉంటుంది. అలానే మీకు ఏదైనా దుష్టశక్తి మీ యొక్క విజయాన్ని అడ్డుకున్నట్లు అయినా లేదా ఏదైనా దుష్టశక్తి మీ యొక్క సంపాదనను ఆపివేయాలి అని చూసినా ఆ దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అదృష్టం అయితే ఖచ్చితంగా పడుతుంది. దుష్టశక్తుల చెడు ప్రభావం నుండి విముక్తిని పొందుతారు. ఇలా ఈ సమయంలో అంటే ధనస్సు రాశి వారికి ఇలా ఒక అంటే ధనవంతులుగా మారే యోగం అయితే కనిపిస్తూ ఉంది. లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఐశ్వర్య వృద్ధి.